ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మరో భారీ శుభవార్తను ప్రకటించిన సర్కార్. కొత్తగా ఇల్లు ఎవరైతే కట్టుకుంటున్నారో వారందరికీ ప్రభుత్వం నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయలు సహాయం. ఆంధ్రప్రదేశ్లో ఇల్లు కట్టుకునే వారికి గుడ్ న్యూస్. ఒక్కొక్కరికి రెండు లక్షల యాభై వేల రూపాయల సాయం. పూర్తి వివరాలకు సంబంధించి ఇల్లు కట్టుకునే వారికి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. కేంద్రం నుంచి సాయం అందుతుంది. కాకినాడ జిల్లాలో సొంత స్థలం ఉన్న వారికి కేంద్రం గృహాలు మంజూరు చేసింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ పథకం ద్వారా ఇళ్ల నిర్మాణానికి రెండు లక్షల యాభై వేలు విడుదల చేసింది. మొత్తం రెండు వేల రెండు వందల ఇరవై ఆరు మందికి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరనుంది. ఏపీ ప్రభుత్వం చొరవ తీసుకోవడంతో కేంద్రం నుంచి నిధులు వచ్చాయి. అయితే కేంద్రం చేసిన సాయంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా సాయం సాధించే సహాయం అందించే అవకాశం ఉంది. కాకినాడ నగరపాలక సంస్థతో పాటుగా జిల్లాలోని సామర్లకోట, పిఠాపురం, పెద్దాపురం, తుని మున్సిపాలిటీలు, గొల్లప్రోలు, ఏలేశ్వరం నగర పంచాయతీల్లో ఈ పథకం అమలు కాబోతుంది. రెండు సెంట్లు లేదా రెండున్నర రెండున్నర సెంట్ల స్థలం ఉన్న వారికి ఇల్లు మంజూరు చేశారు. వీరి నుంచి కూటమి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించింది. దీంతో కేంద్రం నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయల సాయం అందింది. మరోవైపు ఈ పథకంలో డ్వాక్రా మహిళలకు బ్యాంకు ద్వారా అదనపు లోన్స్ కూడా ఇస్తారండి. ఇక మూడో విడతలో భాగంగా మరో నూట ఎనభై తొమ్మిది ఏళ్లకు డిపిఆర్ పంపారు. దీనికి ఆమోదం రావాల్సింది. ఇక కాకినాడ జిల్లాలో చూసుకున్నట్లయితే మొత్తం నాలుగు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది సొంత స్థలాలు ఉన్న అర్హులను గుర్తించారు. కాకినాడ రూరల్, పెద్దాపురం, పిఠాపురం, జగ్గంపేట, తుని, ప్రత్తిపాడు నియోజకవర్గాల్లో ఉన్నారు. అలాగే తాళ్లరేవు, కాజులూరు, పెదపూడి మండలాల పరిధిలో P PMAY two point O పథకానికి సంబంధించిన డిపిఆర్ పంపారు. ఈ ఇళ్లకు సంబంధించి కూడా త్వరలోనే ఆమోదం లభిస్తుందని భావిస్తున్నారండి. ఇక అర్హులైన వారికి కేంద్రం నుంచి అందించి రెండు లక్షల యాభై వేలు పొందవచ్చు. ఇక ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ పథకం కింద ఇళ్లు కట్టుకునే లబ్ధిదారులను గుర్తించేందుకు ప్రభుత్వం సర్వే చేస్తుందండి. గ్రామ వార్డు సచివాలయాల ఇంజనీరింగ్ అసిస్టెంట్లు గృహ నిర్మాణ సిబ్బందిని కలిసి లబ్ధిదారుల వివరాలను ఆవాస్ ప్లస్ యాప్లో నమోదు చేస్తారు. ఆధార్, రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకుని అర్హులను ఎంపిక చేస్తారు. సంవత్సరానికి మూడు లక్షల లోపు ఆదాయం ఉన్న వారిని అర్హులుగా గుర్తిస్తారు. ఈ మేరకు కేంద్రానికి డిపిఆర్ పంపిస్తారు. ఆ తర్వాత నిధులు కేటాయిస్తారు.